You are watching Today Telangana News Updates, Karimnagar.
Karimnagar assembly నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్‌గా వెలిచాల రాజేందర్ రావు గారి నియామకాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ శ్రేణులు తెలంగాణ చౌక్లో సంబరాలు నిర్వహించారు. 63వ డివిజన్ జ్యోతినగర్ కురుమవాడలో కాంగ్రెస్ నాయకులు ఇరుమల్ల మల్లేశం ఆధ్వర్యంలో మిఠాయిలు పంచుతూ ఆనందం వ్యక్తం చేశారు. వెలిచాల రాజేందర్ రావు నియామకం కరీంనగర్లో కాంగ్రెస్ శ్రేణుల సంబరాలు.
తిరుమల్ల మల్లేశం, 63వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ. గత 40 ఏళ్ళ నుంచి పొలిటికల్గా నేను పనిచేస్తున్నాను. గతంలో రెండు సార్లు ఇండిపెండెంట్గా పోయాను. ఈసారి కాంగ్రెస్ టికెట్ తరపున గెలిచి మున్సిపల్ జెండా ఎగరవేయాలి ఈ డివిజన్లో. గత బీఆర్ఎస్ను ఇదివరకు టికెట్ ఇచ్చిర్రు. మన రాజేందర్ రావు ఎంపీగా ఉండే, ఇప్పుడు అసెంబ్లీ మనకు ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు కాబట్టి మనకు ఎంతో సంతోషం, ఘన విజయం ఇది. నగర కార్పొరేషన్లో జెండా ఎగరవేయడానికే వారికి ఇచ్చిండ్రు. మనం అన్ని వార్డులల్లో, అన్ని డివిజన్లల్లో మనం కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుచుకొని మనం నగర మేయర్ పీఠమును తీసుకొచ్చుకోవాలి. గత 10 ఏండ్ల నుంచి బీఆర్ఎస్ తోటి మనకు రోడ్లు కానీ ఏది కానీ మొత్తం చెత్తకుండి మాదిరిగా తయారైంది. ఎక్కడ పరిపాలన కూడా బాగలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే గతంలో ఇండ్లు ఇచ్చిర్రు. బీఆర్ఎస్ పరిపాలనలో ఎవరు ఇయ్యలేదు. కాంగ్రెస్ పార్టీ తరపునే ఇక్కడ ఈ డివిజన్లల్లో, అన్ని డివిజన్లల్లో ఉన్నోళ్ళే చింతకుంట, బద్దిపల్లి, కమాన్పూర్, అక్కడ రేగుర్తి, ఇటువంటి వాళ్ళు అందరికీ ఇక్కడ నుండి ఇండ్లు కట్టుకొని పోయి అక్కడ ఉన్నారు. అందరికీ ఇచ్చిర్రు క్వార్టర్స్. బీఆర్ఎస్ దానిలో క్వార్టర్స్ కట్టిర్రు కానీ ఎవరికి ఇయ్యలే. అందులో గబ్బిలాలును ప్లస్ పందికొక్కులు, గుడ్డేలుగులు వచ్చినాయి. ఆ చింతకుంటలో కట్టింది ఎవరికి కేటాయించలే. అవి చెత్త కుప్ప అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఇందిరమ్మ పరిపాలన గత 40 ఏళ్ళ నుంచి కూడా, మొదటి నుంచి కూడా బాగుండే. ఈ బీఆర్ఎస్ పాలన వచ్చిన నుంచి మొత్తం చెత్త చెదారం అయిపోయింది. ఎక్కడ చూసినా రోడ్ల అధ్వానం, ఎక్కడ చూసినా మ్యాన్హోల్లు, రోడ్ల మ్యాన్హోల్లు తాగితే.
ఈరోజు ఏం కార్యక్రమం చేస్తారు?
ఇక్కడ నేను 63వ డివిజన్ జ్యోతినగర్ కుర్మవాడలో 63వ డివిజన్ ఇరుమల్ల మల్లేశం ఇన్ఛార్జ్గా, 63వ డివిజన్ ఇన్ఛార్జ్గా నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. కంగ్రాచులేషన్. మన వెలిచాల రాజేందర్ రావు గారికి అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఇచ్చుడు ఘన విజయంగా మేము భావిస్తున్నాం. వారికి ఇచ్చుడు మేము ఇక్కడ సంతోషంగా ఎల్లుండి ఆఫీస్ ఓపెన్ చేస్తాం కాబట్టి స్వీట్ల పంపిణీ ఇక్కడ చేసుడు జరిగినది, గీతాభవన్ చౌరస్తాలో చేసుడు జరిగినది. అది మాకు ఎంతో సంతోషం. మా కుర్మవాడకు వారి డాడీతోని కూడా మాకు ఎంతో పనులు అయినాయి.
బరిలో ఉంటున్నారు ఇక్కడ.
కార్పొరేషన్లో బరిలో ఉంటున్న నేను, నాకు డివిజన్ కేటాయించిన కంపల్సరీ నేను ఉంటా. అందరికీ లేడీస్ వస్తే ఒక సోదరి మనకి అప్పచెప్తా, జనరల్ వస్తే నేను చేస్తా. ఇదివరకు గతంలో 2 సార్లు చేసిన 15 ఓట్లలో వేయినా, ఈసారి నాకు అవకాశం ఇవ్వగలరు.
గతంలో అభివృద్ధి ఎట్లా జరిగింది?
గతంలో బీఆర్ఎస్ పాలనలో చెత్త బుట్టలు ఎక్కడ కాగితాలు వేసినా చెత్త బుట్టలు అయినాయి, ప్రజావాణి పెట్టిన. అప్పుడు వాస్తవంగా అనేది ఏంటంటే టీడీపీ పాలన అప్పుడు ఉండే, అటువంటిది బీఆర్ఎస్ తీసుకొస్తాం అనుకుంటే ఆ బీఆర్ఎస్ రాగానే మొత్తం చెత్త బుట్టలు వేసారు. ఇప్పుడు కాంగ్రెస్ 2 ఏళ్ళ నుంచి మనకు అంతటా bus free, cylinder free, current free, మహిళా సంఘాలకు రెవెన్యూ ఫండ్ ఇచ్చారు, సంఘాలు కూడా ఇస్తుర్రు, సన్న బియ్యము.
ఇప్పుడు మిమ్మల్ని గెలిపిస్తే ఎలాంటి అభివృద్ధి చూపిస్తారు?
మమ్మల్ని గెలిపిస్తే ఇవన్నీ అందుబాటులో ఎల్లవేళలా ఆఫీస్ ఇట ఉన్నది కాబట్టి గత 15 ఏళ్ళ నుంచి ఆఫీస్ ఇక్కడనే ఉన్నది. డివిజన్ ఆఫీసు 63 అంటే 32 వార్డులు ఉన్నప్పుడు నాదే ఉండే టీడీపీ తరఫున. బీఆర్ఎస్ వచ్చినప్పుడు 59 డివిజన్ ఉండే, ఇప్పుడు 60 పోయి 66, ఇప్పుడు 63లో నాది, 63వ డివిజన్ నాది. నాకు కుర్మ సంఘం ఓట్లు 1000-1200 ఉన్నాయి. మాకు వాళ్ళందరూ మాకు ఎల్లవేళలా పనిచేస్తారు. నేనంటే పాత మనిషిని అందరికీ గుర్తింపు ఉన్నది. వారందరూ ఎల్లవేళలా మల్లేశం రావాలి. వాళ్ళకు నెత్తిలకు వచ్చినాయి బీఆర్ఎస్ పాలనకు, వాళ్ళని గెలిపియద్దు ఈసారి, వాళ్ళను గెలిపియద్దు, వాళ్ళను వదులుపెట్టుకోవాలి, మార్పు జరగాలి. కాంగ్రెస్ పార్టీ మార్పు ఎట్లా జరిగిందో అదేవిధంగా బీఆర్ఎస్ పాలన నుంచి కాంగ్రెస్ పార్టీ ఎట్లా మార్పు చేసారో ఆ మాదిరిగా ఈ డివిజన్లో కూడా 10 ఏళ్ళ నుంచి బీఆర్ఎస్ వచ్చే అంత దోపకం అన్నీ ఇండ్లు కట్టిన ఏడవైనా గద్దెలకాడ వాడు డబ్బులు వసూలు కలెక్షన్ చేసుడు ఇటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు కనికరించి వెలిచాల రాజేందర్ రావు గారు నాకు కార్పొరేటర్గా టికెట్ ఇవ్వాలని అదొక మనవి. పొన్నం ప్రభాకర్ గారు వీళ్ళంతా మీరంతా మీ కూర్చుండి మాకు పాత సీనియర్ కాబట్టి నాకు సెలక్షన్ చేసి నాకు ఇవ్వగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు కూడా మా కొమరేలి మల్లన్న, ఐలేని మల్లన్న, ఓదెల మల్లన్న దీవెనలు వారందరిపైన ఇంకా అందరు పదవులు చేపట్టాలని నేను మనస్ఫూర్తిగా మా ఎలవేలు వేల్పు మల్లన్నను కోరుచున్నాను. నాకు కూడా వాళ్ళు కృప, నేను వారికి మన ఎల్లవేళలా దేవుళ్ళు సహాయం చేయాలి, నాకు కూడా వాళ్ళ నాకు ఉండాలి కృప అని మనస్ఫూర్తిగా ఈ మీడియా ముంగట కోరుచున్నాను. నా ఆఫీస్ ముంగట 63వ డివిజన్ ఇరుమల్ల మల్లేశం వీళ్ళందరూ వచ్చారు. మాజీ కార్పొరేటర్లు రమాదేవి, సబిత, ఆమె ప్రభాకర్ వాళ్ళ వైపు సబితా రాణి, వాళ్ళందరూ కజళ్ళు వీళ్ళందరూ మా తోటి మా డివిజన్ అందరూ, పద్మ గారు రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గారు, మా కుర్మ సంఘం నాయకులు వీళ్ళందరూ చాలామంది వచ్చారు, విజయవంతం చేసారు స్వీట్ల పంపిణీ. అందరికీ ధన్యవాదాలు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు. జై కాంగ్రెస్. వెలిచాల రాజేందర్ రావు గారి నాయకత్వం. వెలిచాల.
63వ డివిజన్లో తిరుమల మల్లేశం ఆధ్వర్యంలో స్వీట్ల పంపిణీ కార్యక్రమం పెట్టారు ఈరోజు. ఎందుకంటే పెద్ద శుభదినం, వెలిచాల రాజేందర్రావు అసెంబ్లీ ఇన్ఛార్జి అప్పచెప్పినందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఇటువంటి వ్యక్తికి ఇస్తేనే చాలా అభివృద్ధి అయితే. పట్టణంలో కాంగ్రెస్ అనేది ఏందని సత్తా ఉన్న వ్యక్తి రాజేందర్రావు కనుక చాలా కృతజ్ఞతలు రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే చాలా చాలా ధన్యవాదాలు. ఇటువంటి వ్యక్తులు ఇప్పుడు వచ్చేది అసెంబ్లీ మన మున్సిపల్ ఎలక్షన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఉన్నాయి. మొన్న సర్పంచ్ 8 సీట్ల దాకా గెలిపించాడు. ఆయన ఏ పదవి ఇన్ఛార్జి లేక ముందుకే గెలిపించాడంటే, అంటే ఇన్ఛార్జ్ అయినాక ఇంకెంత అభివృద్ధి చేస్తాడనేది ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు. ఇవాళ అందరికీ వాస్తవానికి ఏంటంటే ఇన్ఛార్జ్ అప్పచెప్పగానే అబ్బో ఇదంతా ఏటో మన మున్సిపల్ కార్పొరేషన్ జెండా ఎగిరేస్తారని చెప్పి వచ్చింది. పొద్దుటి నుండే మొదలుపెట్టి స్టార్ట్ చేశారు. రాజేందర్రావు రాగానే ఇన్ఛార్జ్ అప్పచెప్పగానే 66 సీట్లకు 45 సీట్లు గెలిపించే సత్తా ఉన్న వ్యక్తి రాజేందర్రావు అని చెప్పి తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు. ఈ కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చినందుకు, ఇవాళ 63 డివిజన్కి వచ్చినందుకు, తిరుమల మల్లేశం ఆధ్వర్యంలో జరిగినందుకు చాలా స్వీట్ల పంపిణీ చేశారు. చాలా సంతోషం. నా పేరు ఎలగదల మునీందర్, ఎక్స్ఆర్టీఎం మెంబర్, కాంగ్రెస్ నాయకుని.
ఈరోజు సంతోషకరమైన దినం మాకు. వెలిచాల రాజేందర్రావు గారికి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా ఇవ్వడంలో ముఖ్యమంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి మేము ప్రత్యేకంగా ఈ వాడ తరఫున మేము మీస రమాదేవి, మన పేరు మల్లేశం అన్న, తిరుమల మల్లేశం గారు ఇక్కడ ఉన్న 63వ డివిజన్లో మేము ఒక కార్యాలయము ఇక్కడ ఓపెన్ చేసుకోవడానికి కోసము సిద్ధమైంది.
మల్లేష్, తిరుమల మల్లేష్, 63 63 ఓపెన్
మరీ మరీ మేము రాజేంద్ర అన్న గారికి ఇవ్వడంలో చాలా సంతోషంగా ఉన్నది. చాలా డెవలప్ జరుగుతుంది. చాలా ఈ మున్సిపల్ మీద జెండా ఎగరేసడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. 100కి 100% అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన బాగా కష్టపడి వాడవాడలా బాగా అన్ని విధాల ప్రచారం చేసుకుంటూ మమ్మల్ని అందరినీ ముందుకు దోచి ఆయన వెనుకుండి వెన్నంటుండి మా వెన్నంటుండి నడిపించిండు కాబట్టి మాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. మాకు ఇప్పుడు చాలా గ్యారంటీగా అన్ని విధాల మేము మున్సిపల్ మీద మేము జెండా, కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని చెప్పేసి అని మేము అనుకుంటున్నాం.
63 డివిజన్.
63వ డివిజన్లో మేము ఉన్నాం.